తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం పరిధిలోని సుందరయ్య కాలనీకి చెందిన ఎస్టీలు అనగా ఎరుకుల యానాది సుమారు అరవై కుటుంబాల వారు పోలేరమ్మ గుడి విషయంలో చందాలు వేసుకుని గుడిని నిర్మించుకున్నారు.
వారిలో గాయత్రి రమణయ్య భార్య రమణమ్మ అనువారు గుడిలో పూజలు చేస్తూ గుడి మీద పెత్తనం చలాయిస్తూ ఈ గుడి మాది అని ఆ గుడిలోకి గ్రామస్తుల్ని రాకండి అంటూ బెదిరిస్తూ గ్రామానికి సంబంధించిన స్థలంలో గుడి కట్టుకొని గాయత్రి రమణయ్య నేను చెప్పినట్లుగా మీరు నడుచుకోండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తానంటూ ఆడవారిని అసభ్యకరంగా మాట్లాడుతూ గవర్నమెంట్ వారు వేసిన నీటి కుళాయిలను ఇరక్కొట్టి తాగడానికి నీళ్లు లేకుండా చేశాడు. ఇలా నువ్వు చేయడం బాగోలేదని అడిగిన గ్రామస్తులను బూతులు మాట్లాడి వారి మీద రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. గాయత్రి రమణయ్య వారి భార్య రమణమ్మను కుడుములు సాయి ధన్నాసి బాలు తిరుమల శెట్టి మస్తాన్ అనువారు అసభ్యకరంగా ప్రవర్తించినట్లు కేసు పెట్టారు. దీంతో భయభ్రాంతులైన ఎస్టీలు All India Council of Human Rights వారిని కలిసి వారికి రక్షణ కల్పించమని కోరగా South India president A Salman Raju, state vice president A Srinivasulu, Nellore జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పి బాలుప్రసాద్, నాయుడుపేట మండలం ప్రెసిడెంట్ ఎం ప్రసాద్, తిరుపతి జిల్లా మహిళా ప్రెసిడెంట్ వి సుమతమ్మ, నెల్లూరు జిల్లా మహిళా ప్రెసిడెంట్ ఎం శ్యామలమ్మ వెంటనే స్పందించి ఇరు వర్గాల మధ్య సమస్యను విని వారికి కౌన్సిలింగ్ ఇచ్చి కేసు లేకుండా చేసే సమస్యను పరిష్కరించడం జరిగింది.
ఎరుకులోళ్ళు మాకు రవణయ్య భార్య. అది కాకుండా మాకు అసలు ఏం పుణ్యమో తెలీదు. ఈ గొంతు గొంతంతా ఎత్తు చనిపోవాలా, ఇప్పుడు ఒక సగం లేచింది, ఇంకొక ఇంకా ఈ గొంతంతా చచ్చిపోవాలా అని మా మీద ఎట్టంటే అట్ట పెడుతున్నారు సార్ వాళ్ళు. యానాదులు ఎస్టీ కాలనీ నుంచి వచ్చినాము. ఏదో యాభై ఇళ్ళు ఉంటాయి మా ఈ యానాదులవి. కానీ ఎరుకులోళ్ళు ఒక నాలుగు ఇళ్ళు పది ఇళ్ళు ఉంటాయి సార్. వాళ్ళు మమ్మల్ని భలే ఇబ్బంది పెడుతున్నారు. ప్రతిరోజు తొగ్గు చేస్తున్నారు సార్. అది కాకుండా నోటికి ఎంత వస్తే అంత అడుగుతున్నారు. నీళ్ళు తాగేదానికి కూడా లేకుండా చేసేస్తున్నారు. మా బిడ్డలు పోయినా కూడా తరిమేస్తున్నారు, తోసేస్తున్నారు. మాకు దేనికి సౌకర్యం లేకుండా అవంతం చేస్తున్నారు సార్. పొలాలు తీసేస్తున్నారు. అది కాకుండా మా ఊళ్ళ మీద అందరూ రేపు కేసు పెడుతున్నారు సార్. ముగ్గుపిండి రవణయ్య ఆయన వంట పని చేస్తాడు, వాళ్ళ భార్య కూడా అదే పోద్ది. ఇవందరూ మాకు ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్ వాళ్ళు.
భార్య జాకెట్ చింపి ఆమె అచ్చంగా ఆమె చింపేసుకుంది సార్ జాకెట్ చీర. ఆమె అచ్చంగా ఆమె దబర్లు చీరలు అన్ని బయట పడేసింది సార్. అది మా మీద కేసు పెట్టింది సార్, రేప్ చేశారని కేసు పెట్టింది సార్ మా మా ఆయన మీద.
నీళ్ళ గురించి చెప్పు.
పొలాల్లో నీళ్ళు రావడం లేదు సార్. సంవత్సరం నెలకు ఒకసారి వస్తాయి సార్. వచ్చిన నీళ్ళు కూడా పట్టుకునే పిల్లల్ని కూడా కొట్టి తరిమేస్తాడు సార్. పొలాలు కూడా ఇంచేస్తాడు సార్. బోర్లు కూడా తీసేస్తాడు అని చెప్తున్నారు సార్.
రమణయ్య.
బోర్లు కూడా.
నోరులే పొల్ల నువ్వా
బోర్డు బోర్డు
చెప్పలేదా?
కాలుతో దించిలా.
సాయంకాలం బోర్డు కాలుతో తన్ని చించేసాడంట సార్. పొలాలు కూడా కాలుతో తన్ని చించేసాడంట సార్.
ఎట్లా మాట్లాడాలో?
రౌడీలు పెట్టి కడప సాయి పేరు కూడా చెప్పు.
ఆయన నాయకులు
కడప సాయి వాడి పేరు
కడప సాయి, కడప సాయి,
కడప
కడప సాయిని పెట్టి
కడప సాయి,
సాయిని పెట్టి మా ఆయన్ని
రౌడీలు పెట్టి
కడప సాయిలా
శ్మశానం
చంపేస్తాడు అని చెప్పు.
అంత కొట్టిస్తాను మమ్మల్ని.
కాడ కొట్టి చంపించేసాడంట సార్.
మా చెట్ల కడప సాయిలా
మా కర్ణాల వీధిలో ఎవరో రౌడీలు ఉన్నారంటే వాళ్ళు కూడా తెస్తాడని చెప్పు.
కర్ణాల వీధిలో రౌడీని పెట్టి కొట్టించేసాడంట సార్.
కడప సాయి, కడప సాయి,
చెప్పలేదు రోజు ఆడకట్టుకున్నాయే.
మాకు మాకే జరిగిన వాళ్ళదే సార్ న్యాయం.
కడప సాయి, అది కడప సాయి
మా కాలనీలో ఎవరికి ఏం జరిగినా ఓడే పూసి
మాకే జరిగిన వాళ్ళే చూసుకోవాలి సార్.
వాడే పూచి
దాంట్లో
క్లుప్తంగా చెప్పాక క్లుప్తంగా చెప్పు.
ఇద్దరు ఇద్దరు పెళ్లి కోసం ఏమంటే ఇది వాటర్ జరిగిందంటే పొలాన్ని చెప్పారు, ఒక చేసారు చేస్తే బైక్ యాభై ముట్టుకున్నామంటే కొట్టాను. బైక్ వేసిపోతే నేను కొట్టలు వచ్చాను. నేను కొట్టను పోయినా కొట్టయితే సాంకా చేస్తాను, సాంకా వచ్చేసాను. వయసు ఎంత, వయసు ఎంత? ఇద్దరు అబ్బా కొడుకు ఇద్దరు వచ్చారు, బైక్ వేసుకుని అబ్బా కొడుకు వచ్చారు. బాగా అని కూర్చోను చూస్తాను.
అది కాక పేరు రావణమ్మ. వాళ్ళ వాళ్ళ అమ్ములు, వాళ్ళ మరదాలు, వాళ్ళ తమ్ముడు భార్య, వాళ్ళ చెల్లెలు వచ్చి దేవంగి. దేవంగి కూతురు పేరు ఏం పేరు? బొంత అమ్మాయి పేరు. వాళ్ళు మా మీద కేసు పెట్టుకుంది. మా పిల్లకాయలు అంతకంత పిల్లకాయలు రేప్ కేసు అని ఆ మనిషి చించేసుకొని పాకలు రైకులు అప్పుడు వచ్చి కేసు పెట్టింది వాళ్ళ మీద.
కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ వారిని ఇప్పటివరకు ఇచ్చినటువంటి ప్రజా సమస్య నిమిత్తము పరిష్కరించుకోవడానికి seven eight nine three seven three two nine four two నంబర్కి సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. All India Council of Human Rights అయిన సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజ్ అనే నేను, నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షులైనటువంటి శ్యామలా మేడం గారు, మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ వంటి యామల శ్రీనివాసులు గారు, అలాగనే తిరుపతి జిల్లా మహిళా అధ్యక్షుడు సుమతి మేడం గారు, నెల్లూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారు, నాయుడుపేట మండల ప్రెసిడెంట్ అయినటువంటి ప్రసాద్ గారు, ఈరోజు గూడూరు పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి రూరల్ పరిధిలో ఉన్నటువంటి సుందరయ్య కాలనీలో గత కాలంగా ఎస్టీ కులమునకు చెందినటువంటి యానాదులు, అలాగనే ఎరుకుల కులమునకు చెందినటువంటి వారు కొంతకాలం కాపురం ఉంటున్నారు. వారి మధ్య ఒక గుడిని, వారి వృత్తి విధానంలో ఒక గుడిని ఏర్పాటు చేసుకొని చందాలు వసూలు చేసుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఉత్సాహం చేసుకున్నటువంటి పరిస్థితుల మధ్య ఎరుకుల కులమునకు చెందినటువంటి వాళ్ళు యానాది కులమున ఉన్నటువంటి వారి మీద దాడులు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇరువురి మధ్య ఆ రమణయ్య గారు అనేటువంటి వ్యక్తి సందాలు వసూలు చేసి దేవాలయాలు కట్టుకొని తర్వాత ఈ దేవాలయానికి మీకు సంబంధం లేదు, మీరు ఎలాంటి ఇక్కడ పూజలు చేయాల్సిన అవసరం అవసరం లేదని వాళ్ళు బెదిరిస్తూ మిమ్మల్ని ఈ ప్రాంతం నుంచి పూర్తిగా నీటి వసతులను కూడా తీసివేసి ఇక్కడ నుంచి మిమ్మల్ని నరకతాను చంపుతానని భయభ్రాంతం చేస్తున్నటువంటి పరిస్థితుల మధ్య ఎస్టీ కులానికి చెందినటువంటి యానాదులు వచ్చి మమ్మల్ని All India Council of Human Rights వారికి సంప్రదించడం జరిగింది. ఆర్టికల్ ఫోర్ ప్రకారం ఏ వ్యక్తి కూడా ఎవరికి కూడా బానిస కాకూడదనేది ఆ రాజ్యాంగం ప్రకారం చెప్పబడిన నిబంధన ప్రకారము. కాబట్టి ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఒక వ్యక్తి సమాజంలో గౌరవప్రదంగా హుందాగా జీవించడమే మానవుని యొక్క నైజంగా ఉండాల్సినటువంటి రాజ్యాంగాన్ని పూర్తి విరుద్ధంగా చేస్తూ వాళ్ళని హింసిస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వారికి తగిన న్యాయం చేస్తామని ఈరోజు మమ్మల్ని సంప్రదించిన తర్వాత ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కుల హక్కులలో ఉన్నటువంటి స్వేచ్ఛ ప్రకటన ద్వారా వాళ్ళ విషయాన్ని మాకు తెలియ తెలియ తెలియజేయడం జరిగింది. దాని నిమిత్తం మేము పత్రికా దృష్టికి తీసుకొని వచ్చి ఈ విషయాన్ని ఖండించి ముందున్నటువంటి దినాలు వాళ్ళ సమస్యలన్నింటినీ పరిష్కరించి తగినటువంటి వసతిని వారి నీటి వసతి అన్నింటినీ పునర్నిర్మాణం చేసి కల్పించి ఇరువురి మధ్య శాంతి సమాధానంతో ఉండేటట్టు చేయడానికి సౌత్ ఇండియా ప్రెసిడెంట్గా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.